హలో అండి. కొద్దిగా వాయిస్ బాలేదండి. అంటే జలుబుగా ఉంది. అందుకని వాయిస్ ఓవర్ ఎక్కువ ఇవ్వటం లేదు. స్క్రీన్ ప్రింటింగ్ ఫస్ట్ బ్యాచ్ చాలా సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిందండి. చాలామంది జాయిన్ అయ్యారు. చాలా బాగా నేర్చుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. సెకండ్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఏదైతే వర్క్ చేస్తున్నానో ఈ ప్రింటింగ్ అనేది నేను స్క్రీన్ ప్రింటింగ్ తోటే వేశానండి. చూడండి, టాన్జోర్ పెయింటింగ్ లుక్‌కి ఏమాత్రం తీసిపోదనమాట. ఇంకా మనకి షేడింగ్స్ కావాలి అంటే నార్మల్ బ్రష్ తోటి మనం షేడింగ్ అనేది చేసుకోవచ్చు, ప్రింట్ అనేది వేసుకున్న తర్వాత. ఒకసారి ప్రింట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా కట్దానా వర్క్స్ కానీ లేదంటే ఎంబ్రాయిడరీ ఏదైనా సరే చేసుకుంటే డిజైన్ లుక్ అనేది చాలా బాగుంటుంది. చాలా గ్రాండ్‌గా ఉంటుంది. ఇవి నేర్చుకోవటం వల్ల మీరు మీ శారీస్, బ్లౌజెస్, డ్రెస్సెస్, పిల్లల లంగా జాకెట్లు, లాంగ్ ఫ్రాక్స్ ఏవైనా ఇలా డిజైన్ చేసుకోగలుగుతారు. సో మెనీ డిజైన్స్ మనకు నచ్చినవి స్క్రీన్స్ అయితే ఈ మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు తయారు చేసి ఇస్తారండి, మనం డిజైన్ ఫోటో పెడితే. ఓకే అండి. అంతేకాకుండా మీరు బయట వాళ్ళకి వేసి డబ్బులు సంపాదించుకోవాలన్నా కూడా ఇదైతే చాలా బాగుంటుందండి. ఈ ప్రింటింగ్ అనేది మీకు ఒక రోజులో అయిపోతుంది. మీకు ఎంబ్రాయిడరీ చేయడం వస్తే గనక ఇంకొక రోజు ఆ ఎంబ్రాయిడరీ చేయడానికి టైం తీసుకుంటే మ్యాక్సిమం టూ డేస్లో మీకు బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఎర్నింగ్ కూడా బాగుంటుందన్నమాట. మీకు ఎవరికైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే గనక త్రీ డేస్ క్లాసెస్ అయితే నేను కండక్ట్ చేస్తాను. వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ముందు లింక్ టచ్ చేసి జాయిన్ అవ్వండి. త్రీ డేస్కి గాను నేను ఫైవ్ హండ్రెడ్ ఫీజు అనేది ఛార్జ్ చేస్తానండి. ఎప్పుడు క్లాసెస్ స్టార్ట్ చేసుకోవాలనేది మెంబర్స్ యాడ్ అయిన తర్వాత చెప్తాను. ఆ డేట్స్ అనేవి చెప్తాను. ఏ త్రీ డేస్లో మనం క్లాస్ అనేది స్టార్ట్ చేస్తామనేది నేను చెప్తానండి. రోజు ఫార్టీ మినిట్స్ మాత్రమే క్లాస్ ఉంటుంది. సీరియస్గా నేర్చుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. ఫీజు అయితే ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. కన్ఫర్మేషన్ కోసం ఇంతమంది వచ్చారు, సీరియస్గా ఇంతమంది నేర్చుకోవాలనుకుంటున్నారని నాకు తెలియాలి కదండి. వచ్చే మెంబర్స్ని బట్టి జూమా లేదంటే గూగుల్ మీటా అనేది నేను డిసైడ్ చేసి గ్రూప్లో మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఓకే అండి. మెటీరియల్స్ కావాలనుకుంటే కనుక మెటీరియల్ సప్లయర్ నెంబర్ నేను ఇక్కడ ఇచ్చాను, ఆవిడకి కాంటాక్ట్ చేయండి. మాధవి గారు ఆవిడ పేరు. క్లాస్ జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఫర్ క్లాస్ అని నా నెంబర్ పైన ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసినా పర్వాలేదు, లేదంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, టచ్ చేసి జాయిన్ అయినా పర్వాలేదు. ఓకే అండి, thank you అండి.